హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చికెన్ చేసుకుంటున్నాం అండి, సండే కదా. ముందు శుభ్రంగా ఉప్పు నీళ్ళల్లో పసుపు వేసి కడిగి పెట్టుకున్నాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కోసుకున్నాము. అదిగోండి, చిన్న చిన్న ముక్కలు కోసుకొని మిరపకాయలు చీలకలు చేసుకున్నాను. మళ్ళీ ఉప్పు పసుపు నీళ్ళతో కడుక్కుని పెట్టుకున్నట్టు మళ్ళీ ఇంకోసారి శుభ్రంగా చేసుకుంటున్నాను. ఒక 2 సార్లు వంపి పెట్టుకున్నాను మంచిగా. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకున్నాను. మోయినంగా కొంచెం ఆయిల్ వేసాను, మరి ఎక్కువ వేసుకోవద్దులేండి, మోయినంగా అయితే సరిపోద్ది. ఆయిల్ వేడెక్కాక ఆనియన్లు వేద్దాం. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నాను. ఆనియన్ ముక్కలు ఇంకా అన్నీ వేయటం అయిపోయిందండి. కొంచెం దోరగా ఫ్రై అయ్యేదాకా వేపుకోవాలి. అదిగోండి, కొంచెం బాగానే వేగినాయి ఆనియన్ ముక్కలు. ఇప్పుడు మనం ముందుగా నేను అల్లం పేస్టు రెడీ చేసి పెట్టుకున్నానండి, రోట్లో నూరింది అది వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. అదిగోండి, అట్లా ఏగుతుంది. అయిపోయిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయలు, టొమాటో ముక్కలు వేసాను. వీటిని కూడా బాగా కుక్ చేసుకుందాము. ఇవి కూడా బాగా కుక్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అదిగోండి, అట్లా కొంచెంసేపు అట్లా ఉంచితే టమాటా ముక్కలు కుక్ అవుతాయి. ఇదిగోండి, చికెన్ వేస్తున్నాను. ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. 2-3 వంపులు నీళ్ళల్లో వంపి నీళ్ళు మంచిగా క్లీన్ చేసుకొని చికెన్ని వేస్తున్నాను.
ఇంకా చిన్న ముక్కలు కొయ్యలేదండి, వాళ్ళు ఎలా ఇచ్చారో కట్ చేసి అలానే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం కొంచెం పసుపు, కాస్తంత ఉప్పు కూడా వేసుకుందాము. అదిగోండి, కాస్త వేద్దాం లైట్గా, ఇంకా సరిపోద్ది. బాగా ముక్కలకి ఉప్పు పసుపు పట్టేటట్టు కలిగి తిప్పుకుందాము. ఇదిగోండి, బాగా కలవాలండి. అట్లాగా బాగా కలిసిపోయింది చూడండి. మన ఇష్టం అండి, కుక్కర్లో కాకుండా అయినా వండుకోవచ్చు. నేను మామూలుగా మూత టైట్గా పెట్టలేదండి, ఊరక పైన అట్లా పెట్టా అంతేను. అదిగోండి, పావంతు కుక్ అయింది. ఇంక ఇప్పుడు ధనియాల పొడి ఒక స్పూను, 2, 3, 3 స్పూన్ల ధనియాల పొడి, ప్రియా వాళ్ళది గరం మసాలా పౌడర్ అండి. అదిగోండి, అది ఇది కొంచెమేనండి, లైట్గా స్మెల్ కోసమే వేస్తున్నా, ఎక్కువ వేయను, అది ఎక్కువ పడదు కూడా. అదిగోండి, లైట్గా పడింది. ఇప్పుడు మళ్ళీ కొంచెం కారం కూడా వేసుకుందామండి. కారం వేస్తున్నాను. కారం కొంచెం కారం తక్కువ అండి, ఇది ఘాటు, అందుకని కొంచెం వేసాను, 3-4 స్పూన్లు. లైట్గా కారానికి పట్టడానికి కొంచెం ఉప్పు వేసానండి. అట్లా మళ్ళీ అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనకి కాస్త గ్రేవీ వచ్చేటట్టు చేసుకోవాలంటేనేమో కొంచెం వాటర్ పోసుకోవచ్చు, లేకపోతేనేమో ఇట్లనే ఉంచుకోవచ్చు. నేను కొంచెం ఒక టీ గ్లాస్ కన్నా కూడా కొంచెం చిన్న గ్లాసే, ఆ గ్లాసు వాటర్ పోద్దాం అనుకుంటున్నాను. అదిగోండి, గ్లాసు చిన్న గ్లాసేనండి నేను తీసుకుంది, ఎందుకంటే కొంచెం పులుసుగా ఉంటే బాగుంటుందని నాకు. అందరూ కొంచెం రైస్లో తింటాం కదా, చపాతీలోకైనా దేనిలోకైనా కొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుందని చెప్పేసి అంత చిన్న గ్లాస్ అంటే చిన్న గ్లాస్ వాటర్ పోసానండి. ఇంకా ఉప్పు కారాలన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇంకా కాసేపు అట్లా ఉండనిచ్చి కుక్ అవనిచ్చి ఇంకా ఇప్పుడు నేను మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు గట్టిగా పెడుతున్నానండి విజిల్స్ వచ్చేటట్టు మూత. అదిగోండి, అట్లా మూత పెట్టుకొని కొంచెం కుక్ అయ్యాక విజిల్స్ వస్తాయి కదా అట్లా. అదిగోండి, ఫస్ట్ విజిల్ వచ్చింది. అట్లా 4 విజిల్స్ వచ్చాక 4 విజిల్స్ రానిచ్చి, ఎందుకంటే మనం పావంతు బాయిల్ చేసుకున్నాం కదా మూత పెట్టకుండా, అందుకని ఇప్పుడు 4 విజిల్స్ వస్తే సరిపోద్దండి. ఇక వస్తున్నాయి విజిల్స్. అదిగోండి, కొత్తిమీర కూడా నేను రెడీగా కోసి పెట్టుకున్నాను పక్కన. చాలా బాగుంటుందండి ఇట్లా చేసుకుంటే. రైస్ కూడా అదిగోండి ఉడుకుతుంది పక్కన, ఇంకా వచ్చేసిందండి.
అక్క, ఇదిగో నీ పెరుగు.
అదిగోండి చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కుక్ అయ్యి కనిపిస్తుందో ఇప్పుడు మీకు. వావ్, చూసారా? కమ్మటి వాసన ముక్కులకు తగులుతుందండి. మసాలా గుమగుమలు బాగా ఉడికి మంచి స్మెల్ వస్తుందండి. ఇప్పుడు కొత్తిమీరతో గ్రాన్యూట్ చేశాను. చూడండి ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మనవడు మనవరాలు ట్యూషన్ నుంచి వచ్చారు, అమ్మమ్మ మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది అని. ఇంకా అట్లాగా రెడీ అయింది కర్రీ. టేస్ట్ చూస్తానండి ఇప్పుడు నేను. టేస్ట్ చూస్తే ఇంకా మీకు చెప్తాను ఎలా ఉందో. అబ్బబ్బబ్బబ్బా, సూపర్ అంటే సూపర్ అండి, అంత బాగుంది. ముక్క కూడా మెత్తగా ఉడికిందండి, మంచిగా పర్ఫెక్ట్గా ఉడికింది కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.